కొంచెం అన్నం పక్కన పెట్టుకొని అందులో పప్పు కలుపుకోండి. ఆ! ఆ! అంతా పప్పే కలిపేసుకున్నావు, నేను కొంత అన్నంలోకే కలుపుకోమన్నానా! కొంచెం అన్నం మిగిల్చుకుంటే అరటికాయ కూర వేద్దామనుకున్నా! ఇంక ఇక రసం వేసుకొని అరటికాయ కూర నంచుకో, ఆ తర్వాత కొంచెం పెరుగేసుకుందరు కానీ. నాకు అర్థమైంది మా అమ్మ మా నాన్నకి భోజనం వడ్డిస్తోందని. కాదు కాదు, ఏమి తినాలో ఎంత తినాలో ఓ బొమ్మరిల్లు భార్యలా ఆయన చేయి పట్టుకునే ఉందని. అమ్మా, ఆయన ఏమి తినాలో కూడా నువ్వే శాసిస్తే ఎలా? ఆయన అడగగలరుగా ఏం కావాలో, అప్పుడు అడిగింది వడ్డించొచ్చుగా. పోరా! గుడ్డొచ్చి పిల్లనెక్కిరించిందట! నువ్వు కూడా నాకు చెప్పేవాడివే. మరికొన్ని రోజుల తర్వాత, అవునే! పిల్ల బాగుందా! మరి ఎత్తు? 5 అడుగులు 5 అంగుళాలా! అబ్బో మంచి ఎత్తే, మనోడు 5'10 ఉంటాడా! పిల్ల మంచి రంగు కూడానా! ఉద్యోగం కూడా చేస్తుందా! గవర్నమెంట్ జాబా! ఇంకేందైతే జాబ్ గురించి విచారించేది? నా మాటిని పద్మజ చెప్పు, కట్నాలతో పెట్టుకోకుండా చేసేసుకోమని. నాకు అర్థమైంది మా అమ్మ తన స్నేహితురాలతో ఫోన్లో సంభాషణలో ఉందని. ఫోన్ అయ్యాక, అవునే అమ్మా, నా పెళ్ళికి మా నాయనంటే మీ ఆయన కట్నం తీసుకోకుండా ఎంత మాత్రం ఆపగలిగావు? మొహం ఎర్రబడుతుండగా ఆఖరికి నీతో కూడా చెప్పించుకోవాల్సి వచ్చింది అనేసి అలిగేసింది మా అమ్మ. మా అమ్మ అలిగితే ఆమె అన్నం తిన్నదాకా నాకు చుక్కలే. ఇదంతా చూసి మా దగ్గరే ఉంటూ ఉద్యోగం చేసుకునే మా అక్క కూతురు ఖైమని, అమ్మమ్మ మొన్న పెద్ద మామయ్య అంతలేసి మాటలంటున్నా నీకు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. చిన్న మామయ్య ఒక్క మాట అనగానే నీకు అంత రోషం వచ్చేసింది. మళ్ళీ షరామమ్ములే, దానికి కూడా తలంట్లే, గుడ్డొచ్చి పిల్లనెక్కిరిస్తుందా అంటూ. అమ్మ కోపం ఇంకా తగ్గల. నేను నీ దగ్గర హాయిగా లేను, నీ అన్న దగ్గర హాయిగా లేను, మీ నాన్న దగ్గర అస్సలకే లేను. మరి ఎవరి దగ్గర హాయిగా ఉన్నావే అమ్మ నువ్వు అన్నా ఇంకా రెచ్చగొడుతూ. మా నాన్న దగ్గర రా. 72 ఏళ్ళ మా అమ్మ తన నాన్న దగ్గర ఉన్న కాలాన్ని ఇన్నేళ్లకి మరవలేదు. మా అమ్మని నేను బాగా చూసుకుంటున్నాను అనే నా అహానికి అది ఒక పెద్ద చెంపపెట్టు. టేబుళ్ళ మీద పదార్థాలు పెట్టి వెళ్ళిపోతే మనపాటికి మనం వడ్డించుకు తినడం అలవాటైన మన తరానికి అలా కొసరి కొసరి ఏమి తినాలో ఎంత తినాలో చెప్పుకుంటూ అన్నం వడ్డించే ఆతరం. పక్కనోడు ఏం చేసుకున్నా మనకెందుకు అని మనలో అనుకోకుండా వాళ్ళు పాటించరని తెలిసినా ఉబుసుపోక ఇచ్చే సలహా అయినా మంచి సలహా ఇచ్చే ఆతరం. మన కళ్ళకి మన లేక ఇతరుల వ్యక్తిగత స్వేచ్ఛను హరించే శకం.
ఇలా అయితే మనకు మాటలు చెప్పే తరమేం ఉండదేమో ఇక. తలా ఒక స్మార్ట్ డివైస్ పట్టుకొని ముంగిల్లా ఓ మూలపడి ఉండొచ్చు. ఎవరన్నా ఏదన్నా మాట చెప్పకపోతే మైండ్ your own business అనే ఎక్స్ప్రెషన్ మొహానికి తగిలించేసుకుని. ఇప్పటి తరానికి సలహా అనేది ఇప్పటికే చాలా ఇరిటేటింగ్గా ఉంది. అన్నిటికీ రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటూ వెళ్తే ఇద్దరి మధ్య మాటలు ఎలా సాగుతాయి? భయం వేసింది నా ఆలోచనలకు. నాకు మాటలు కావాలి. వింటారో లేదో పట్టించుకోకుండా మా అమ్మ స్వపరభేదం లేకుండా అందరికీ చెప్పే మాటలు నాకు వినపడాలి నిత్యం. తటాలు నెళ్ళి హత్తుకున్న అమ్మని. పోరా, ఈ వేషాలకి తక్కువ లేదు, వదులు నన్ను. వదలను నేను అసలుకి నువ్వు తోసినా తిట్టినా. పిచ్చోడా. అవును, నేను అమ్మ పిచ్చోడినే. ఇంకెప్పుడు అనకు మీ నాయనే పెద్ద ఇదని. అంటానురా, ఒకసారి కాదు 1000 సార్లు. నేను మీ నాయన శంకరయ్యనైతే అవడానికి ట్రై చేయరా, అప్పుడు చూద్దాం. హతవిధి, ఈ నాయనలను కట్టగట్టి ఎక్కడైనా పడేయాలి.